భట్టుమూర్తికి పరాభవం తెనాలి రామకృష్ణ కథ. రాయలువారి సముఖంలో తనకు జరిగిన అవమానానికి రగిలిపోతున్న భట్టుమూర్తి తాతాచార్యులు వారిని కలుసుకుని సంప్రదింపులు జరిపాడు. ఆయన కూడా ఎలాగైనా రామకృష్ణుని పరాభవించాలనే ఆలోచనలో ఉన్నాడు. ఆయన అనుగ్రహించకుండా రాయలవారు భువన విజయంలో స్థానం సంపాదించిన కవి రామకృష్ణుడొక్కడే. పైగా ఆయన్ని పదే పదే అవమానించి ఆ వంకతో ప్రాచుర్యాన్ని పొంది రాయలవారిలోనే ఉత్సుకత రేకెత్తించి ఆయన మెప్పు అనుగ్రహం పొందినవాడు రామకృష్ణుడు. అందుకే తన ఆశ్రితుడైన భట్టుమూర్తిని ఉసుగొలుపుతూ ఈరోజు ఆ లింగడు మొదటిసారి భువన విజయంలో కాలు పెడుతున్నాడు. మొదటి రోజే వాణ్ణి పరాభవించి త్రిప్పి పంపాలి. మన చేతులకి మట్టంటుకోకుండా ద్వారపాలకుడు ద్వారా అవమానించి వెధవని చెయ్యాలి. చెంపలు వాయించుకునేటట్లు చెయ్యాలి. భట్టుమూర్తి, మేము చెప్పినట్లు చెయ్యి అంటూ తమ పథకాన్ని భట్టుమూర్తి చెవిలో గుసగుసలాడారు ఆచార్యులు వారు. ఆనాటి సాయంత్రం రాయలవారు స్థాపించిన సాహితీ సారస్వత కళాపీఠం భువన విజయం మందిరానికి కవివరేణ్యులు ఒక్కొక్కరే చేరుకుంటున్నారు. ఆంధ్ర కవితా పితామహుడు అల్లసాని పెద్దన్నగారు, ముక్కు తిమ్మన్నగారు, పింగళి సూరన్నగారు, అప్పలాచార్యుడు అనుసరిస్తుండగా తాతాచార్యులు వారు ఇలా ఒకరికొకరుగా వచ్చి తమ తమ ఆసనాలు అలంకరించారు. రాయలవారు ఇంకా రాలేదు. భట్టుమూర్తి అందరికంటే ముందు వచ్చి ఉలుకు పలుకు లేకుండా కూర్చుని ఉన్నాడు. అతని వాలకం చూస్తూ ఉంటే ఆనాటి సభలో ఏదో జరగబోతోంది అన్న శంక మిగతా వాళ్ళకి కలుగుతోంది. అంతలో తెనాలి రామకృష్ణుడు వస్తూ కనిపించాడు. అతడు మొదటిసారి ఆ సభలో పాల్గొనబోతున్నాడు. అతడి రాకని గమనించగానే భట్టుమూర్తి పెదాల మీద ఒక వ్యంగ్య హాస్యం తళుక్కుని మెరిసి మాయమైంది. దాన్ని ఓరకంట గమనించిన పెద్దన్నగారు ఏమై ఉంటుంది సుమా అన్న ఆలోచనతో నొసలు ముడిచాడు. అంతలో రామకృష్ణుడు సభామందిరంలో అడుగుపెట్టాడు. ద్వారంలోనే ద్వారపాలకుడు వినయంగా తల వంచి నమస్కరించి, కవివర్య, నాదొక సమస్య అన్నాడు. రామకృష్ణుడు చొప్పున ఆగి, ఏమిటి నాయనా అని అడిగాడు. ద్వారపాలకుడు మళ్ళీ నమస్కరించి, కవివర్య, కుంజరయుధంబు దోమ కుత్తుకుచొచ్చన్, ఈ సమస్యను పూరించండి అన్నాడు. రామకృష్ణుడు ఉలిక్కిపడ్డాడు. ఆ సమస్యకి కారకులెవరో గ్రహించి ఓసారి ఓరకంట సభలోని వారందరినీ పరికించి ఆపై ద్వారపాలకుడితో పలికాడిలా.
గంజాయి తాగి తురకల సంజాతము చేత కళ్ళు చవిగొన్నావా లంజల కొడకా, ఎక్కడ కుంజరయూదంబు దోమ కుత్తుక చొచ్చన్.
అంతే, ద్వారపాలకుడు టప్టపా లెంపలు వాయించుకుంటూ తప్పైపోయింది, క్షమించండి అన్నాడు. తాతాచార్యులు వారి ప్రక్కన నిలబడున్న అప్పలాచార్యులు లబలబలాడుతూ, వాయించాడండి లింగడు, మనల్ని వాయించాడు, బుద్ధి బుద్ధి అంటూ టపటపా లంపలు వేసుకున్నాడు. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మా సంపత్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.